Welcome to studiontelugu. రాష్ట్ర ప్రభుత్వం బీసీ వృత్తులను ప్రోత్సహించేందుకు ప్రతిష్టాత్మకంగా ఆదరణ 3 పథకాన్ని ప్రారంభిస్తుందని, దీనికి సంబంధించి బీసీ సంఘాల నేతలతో సమావేశం జరిగిందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి చెప్పారు. దీనికి సంబంధించిన వివరాలను కలెక్టర్ షణ్మోహన్ విలేకరులకు కలెక్టరేట్లోని వివేకానంద హాలులో సమావేశం నిర్వహించి వెల్లడించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడారు.
జిల్లాలో లేని విధంగా మన జిల్లాలో ఈ ఎంప్లాయ్మెంట్ కోసం మనం వికాస అని చెప్పి ఒక టీం ఉండటం, ఆ టీం స్వయం ప్రతిపత్తి అంటే మనం బయట నుంచి ఎక్కడ డబ్బులు తీసుకోం, మనం చేస్తున్న జాబ్ మేళాస్ కానీ ఇట్లా మన ప్రజాప్రతినిధులు హెల్ప్ చేయటం కానీ అలానే తీసుకొని మనం ఒక స్ట్రాంగ్ టీం ఒకటి మన దగ్గర తయారైంది. పీడి వికాస ఉన్నారా? కూర్చోండి. సో ఈ వికాస ద్వారా లాస్ట్ జూన్ 2024 నుంచి ఇవాళ వరకు అంటే లాస్ట్ 9-10 మంత్స్ లో దాదాపు 3269 ఉద్యోగాలు మనం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వరకు అటెండ్ అవుతున్నారు జాబ్స్ కి, ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు, ఒక నెల 2 నెలలు చేస్తున్నారు, మళ్ళీ దూరాభారం అని చెప్పి ఆగిపోతున్నారు. ఇది మీ అందరికీ తెలిసిందే, నాకు మీ వైపు నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా ఇది. యాక్చువల్లీ ఎస్పెషల్లీ అమ్మాయిలు ఉన్న చోట ఈ మనం ఎంత మంచి కంపెనీ తీసుకొచ్చినా, ఇప్పుడు శ్రీ సిటీలో కియా, శ్రీ సిటీ కాదు, శ్రీ సిటీలో ఇసుజు అని ఒక ఆటోమొబైల్ కంపెనీ ఉంది, మీకు చూస్తుంటారు, పెద్ద పెద్ద ట్రక్కులు అవన్నీ చేస్తారు అన్నమాట. కియాకి పంపిస్తాం మనం అనంతపూర్ వైపు. మంచి ఉద్యోగాలు దాదాపు 20,000 22,000 స్టార్టింగ్ వచ్చే ఉద్యోగాల్లో కూడా జాయిన్ అయ్యి 2 నెలల్లో మానేసిన దాఖలాలు చూస్తాం నేను మన వికాస ద్వారా. సో ఈ పరిస్థితిని అర్థం చేసుకొని మనం హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం మనం ఫస్ట్ టైం మన స్టేట్ లో, మన జిల్లాలో కేవలం ఒక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ లో ఎస్పెషల్లీ విమెన్ కి, తర్వాత డిగ్రీ చదివిన పిల్లలకి, లార్జ్లీ మనం ఇచ్చిన ఉద్యోగాలన్నీ ఇంజనీరింగ్ వైపు ఇస్తున్నారు అన్న ఒక బ్యాడ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది నాకు. సో డిగ్రీ చదివిన పిల్లలు కూడా కొంత కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి కొంత మాట్లాడగలిగే అవగాహన ఉన్న వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కల్పించడానికి మనం ఒక నెక్స్ట్ ఒక 2 మంత్స్ ఒక డ్రైవ్ లాగా చేసే ప్రణాళిక వేసుకున్నాం. ఆ ప్రణాళిక గురించి చెప్దామని మీ అందరి ద్వారా జనాలందరికీ తెలియాలి. ఈ కన్సర్న్డ్ ఉద్యోగాలకి అర్హులైన వాళ్ళు, నేను ఇప్పుడు జాబ్ చార్ట్ కూడా రిలీజ్ చేస్తాం, అది దానికి అర్హులైన వాళ్ళందరికీ మీ ద్వారా చేరాలన్న ప్రయత్నంతో జస్ట్ ఒక 2 నిమిషాలు దాని ప్రోగ్రామ్ గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈ రోజు తీసుకోవడం జరిగింది. దీంట్లో మొట్టమొదటి కంపెనీ మనం గూగుల్ వారికి, గూగుల్ కంపెనీ మీ అందరికీ తెలిసిందే. గూగుల్ కంపెనీలో గూగుల్ మ్యాప్స్ మనం అందరం వాడతాం, మనం డైరెక్షన్స్ వాడడానికి. సో ఈ గూగుల్ మ్యాప్స్ ఎలా తయారవుతాయంటే ప్రతి ప్రదేశంలో ఉన్న రోడ్ల వీటికి మ్యాపింగ్, అంటే రోడ్స్ అన్ని అయిపోయిన తర్వాత ఆ రోడ్ పేరేంటి, ఆ రోడ్ లో ఒక బిల్డింగ్ పేరేంటి, ఇవన్నీ ఎంటర్ చేయాలి కదా ఎవరో ఒకళ్ళు. సో ఆ పని చేయటానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఇస్తున్నారు. ఆ పని ఇంకొక కంపెనీకి అప్పచెప్పడం జరిగింది, గూగుల్ వర్చ్యూసా అని చెప్పి. సో వర్చ్యూసా కంపెనీ వాళ్ళు గూగుల్ మ్యాప్స్ చేసే పని కోసం మన దగ్గర నుంచి 350 మందిని మనకి జూన్ 24 అంటే సారీ మార్చ్ 24 అంటే సోమవారం, సోమవారం మనకి ఒక మెగా జాబ్ మేళ పెట్టడం జరిగింది. దీంట్లో అద్భుతమైనది ఏంటంటే 100% వర్క్ ఫ్రమ్ హోమ్, 18,000 స్టార్టింగ్ అనుకుంటాను, 18,000 స్టార్టింగ్. ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ వాళ్ళే ఇస్తారు, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. మనకు రావాల్సిందంతా కొంత మాట్లాడగలిగే ప్రతిభ, అంటే ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి కదా, మనం ఫోన్ చేసినప్పుడు మాట్లాడగలగాలి, ఏదైనా డౌట్స్ వస్తే కాల్ చేయగలగాలి, ప్లస్ కొంత బేసిక్ ఇంగ్లీష్ అండ్ తెలుగు వచ్చి ఉండాలి, రాయటం చదవటం. సో డిగ్రీ దీనికి క్వాలిఫికేషన్, అండ్ లాస్ట్ 4 ఇయర్స్ లో డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కళ్ళు అర్హులే. సో ఈ ప్రోగ్రామ్ సంబంధించి మనం పోస్టర్ లాంచ్ చేస్తాం, దానికి జాబ్ డిస్క్రిప్షన్ తర్వాత ఏమేమి వస్తాయి అనేది కూడా నేను ఆల్ మీడియా మిత్రులకు కూడా అందరికి షేర్ చేస్తాం. ఇలాంటి కంపెనీస్ నెక్స్ట్ 45 డేస్ లో దాదాపు 3000 ఉద్యోగాలకు సంబంధించి మనం వాళ్ళతో కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది మన కలెక్టరేట్ వైపు నుంచి. పిడి వికాస అండ్ వికాస టీమ్ దాన్ని మొన్న కూడా ఒక ఇద్దరు ముగ్గురు కంపెనీస్ తో మనం కూడా కలవడం జరిగింది. సో దీంట్లో ముఖ్యమైనవి టీసీఎస్, ఇందాక నేను చెప్పిన వర్చూసా, ఐసాన్ ISON అని చెప్పి మిడిల్ ఈస్ట్ రిలేటెడ్ కంపెనీ ఒకటి ఉంది, కోరమాండల్ మీ అందరికీ తెలిసిందే, then tech Mahindra, Kia. So ఈ కంపెనీస్ లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఆప్షన్ కి మనం ఒక డ్రైవ్ లాగా పెడుతున్నాం. సో ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే అందరూ స్టూడెంట్స్ కి కొంత ప్రిపేర్ అయ్యి రావాలి, ఎందుకంటే ఇక్కడికి ఏదో ఏదో క్యాజువల్ గా వచ్చేస్తుంది అనమాట. మనం మాట్లాడుతున్న పెద్ద పెద్ద కంపెనీస్ కి, సో కొంత ప్రిపేర్ అయ్యి రావటం, అట్లీస్ట్ బేసిక్స్ చదువుకొని రావటం, అదర్వైజ్ అట్లీస్ట్ బేసిక్ పదాలు చెప్పగలిగే స్థాయిలో రావటం మనకు కూడా గౌరవంగా ఉండదు కదా. కాకినాడ జిల్లా అంత ఖర్చు పెట్టి అంతమందితో మాట్లాడి వాళ్ళని, మనం హైదరాబాద్ లో లేము, ఆ నుంచి వాళ్ళని పట్టుకురావాలి, ఢిల్లీలో ముంబై నుంచి వచ్చి తీసుకొస్తాం, ఇక్కడ కూర్చోబెడతాం, వాళ్ళకు హోటల్స్ పెడతాం, వాళ్ళని అకామిడేషన్ ఇస్తాం, మన క్యాంప్ ఆఫ్ మన కలెక్టరేట్ లో పెడతాం. ఇంత చేసిన తర్వాత వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కానీ వాళ్ళు పిలిపించినందుకు మాకు చాలా ఇబ్బందిగా అనిపించేది లాస్ట్ లో. నేను మీ దగ్గరే మొహమాటం, సో ఇది వాస్తవం. సో ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంది ఏంటంటే ఈ పిల్లల్ని కొంచెం కొంచెం చదువుకొని కొంచెం ప్రిపేర్ అయ్యి వస్తే మనకి గౌరవప్రదంగా ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ పిలవడానికి నాకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది. సో దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ ఇంకా చాలా మంది ఉన్నారు కుల సంఘాల నాయకులు, మీ అందరి పిల్లల్ని పంపించాలి ఆ రోజు. దానికి క్వాలిఫికేషన్స్ అవి క్వాలిఫికేషన్ జాబ్ చార్ట్.
Yeah, so qualifications any graduate, engineering అయినా నాన్ ఇంజనీరింగ్ అయినా కూడా, అండ్ 2021, 2022, 2023, 2024 ఈ 4 సంవత్సరాల్లో పాస్ అవుట్ అయి ఉండాలి. అంటే 4 సంవత్సరాలు వాళ్ళకి డిగ్రీ పొంది ఉండాలి. 6 నెలల ఎక్స్పీరియన్స్ ఉన్నా బయట మంచిదే. సో ఎక్స్పీరియన్స్ ఏం లేకపోయినా పర్లేదు, ఫ్రెష్గా ఇప్పుడు వచ్చినా పర్లేదు. 6 నెలల ఎక్స్పీరియన్స్ బయట ఉంటే వాళ్ళకి కొంత అడిషనల్గా శాలరీ వచ్చే అవకాశం ఉంది. శాలరీ సంవత్సరానికి 2,11,473 రూపాయలు. ఇది కంపెనీ వైపు నుంచి తీసుకొచ్చింది. ఎక్స్పీరియన్స్ ఉంటే 3,20,000 శాలరీ. అండ్ లొకేషన్ ఎక్కడి నుంచైనా చేయొచ్చు, వాళ్ళ ఇళ్లలో చేయొచ్చు. కంపెనీ ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తుంది. లేదు నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను ఉద్యోగం చేయాలనుకుంటే హైదరాబాద్లో వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళైనా పని చేయొచ్చు. So it's optional. దీనికి వెన్యూ మన వికాస ఆఫీస్ కలెక్టరేట్లో. అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించి లింక్, తర్వాత ఫోన్ నెంబర్లు 7799376111. మళ్ళీ చెప్తున్నాను, 7799376111, లేదా లాస్ట్ 3 అంకెలు 444, అంటే 7799376444. ఈ రెండు నెంబర్లు అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా ఏదైనా డౌట్ వచ్చినా మీరు ఇది సద్వినియోగం చేసుకోవటానికి ఏదైనా క్లారిఫికేషన్ ఉన్నా తీసుకోవచ్చు. 24వ తేదీ మార్చ్ 9 గంటలకి I request all eligible candidates to be there. ఇది మన వైపు నుంచి చేస్తున్న ఒక మంచి ప్రయత్నం, దయచేసి సపోర్ట్ చేయాలి. అందరికీ తెలియజేసే బాధ్యత మనందరికీ ఉంది. So before I conclude, last one మనకి మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మీడియాలో కూడా న్యూస్ పేపర్స్ రాయడం జరిగింది. హీట్ వేవ్స్ గురించి, కొంచెం వడగాల్పులు, తర్వాత ఇవి నెక్స్ట్ 3 వీక్స్ ఉంటాయి. అంటే మనకి ప్రొజెక్షన్ మన నెక్స్ట్ 3 వీక్స్ వరకు ఉంది కాబట్టి. సో ఈ సందర్భంగా ఆల్ ఎంపీడీఓస్ కి, మున్సిపల్ కమిషనర్స్ కి చెప్పింది ఏంటంటే, లోకల్ గా ఉన్న డోనర్స్ కానీ ప్రజాప్రతినిధుల నుంచి కానీ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కోసం యాక్టివిటీ స్టార్ట్ చేయాలి. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ప్రతి కూడలిలో, ఇంపార్టెంట్ ఏరియాస్ లో, బోత్ సిటీస్ లో కానీ టౌన్స్ లో కానీ, లేకపోతే చిన్న చిన్న విలేజెస్ లో అయినా గ్రామ పంచాయతీల్లో ప్రతి కూడల్లో, ఎస్పెషల్లీ బస్ స్టాపుల్లో వీటిలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడానికి ఆల్ మున్సిపల్ కమిషన్ ఎంపీడీఓస్ కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ కన్సర్న్ మండలంలో ఉన్న ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ అప్రోచ్ అయితే ఆ చలివేంద్రాలు ఏర్పాటు చేయడానికి మీ వంతు మీరు సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు 145 కులాలు, ఈ రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాలందరూ కూడా ఆదరణ పథకం ఇచ్చి ఆదరణ ఇచ్చి ఆదుకోవాలని ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు బీసీ కార్పొరేషన్ ద్వారా ఈరోజు మొట్టమొదటిగా మన జిల్లాకి మనకి సత్యనారాయణ గారు, మల్లికార్జున గారు ఈరోజు రావడం జరిగింది. కలెక్టర్ గారు, మా రాజప్ప గారు, ఎమ్మెల్సీ గారు ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఆదరణ పథకాలు ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ ప్రభుత్వం, దాన్ని ఏ విధంగా ఇవ్వాలి, ప్రజల అభిప్రాయ సేకరణ తీసుకోవాలని మొట్టమొదటిగా ప్రవేశపెట్టడం జరిగింది ఈ జిల్లా నుంచి. ఆదరణ మీ అందరికీ తెలుసు. ఆదరణ ఇచ్చి ఆదుకుంది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిందా, నారా చంద్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో కూడా ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు ఏంటంటే అప్పటికిప్పుడు చూసుకున్నట్టయితే చాలా చేంజెస్ వచ్చినాయి. ఇప్పుడు ఈ కులవృత్తిలో అన్నీ కూడా యంత్రాలన్నీ కూడా యంత్రం ద్వారా చేసుకునే అవకాశాలు చాలా వచ్చినాయి ఈ రోజున. వాషింగ్ మిషన్ కానీ, వాషర్కి ఎవరైతే రజకులు ఉన్నారో వాషింగ్ మిషన్లు, అదేవిధంగా ఈరోజు ఏదైతే కుమ్మర్లు ఉన్నారో వాళ్ళు బట్టి పెట్టుకుంటే పొగ వస్తుంది, పొల్యూషన్ వస్తుందని చెప్పి ఆ ప్రాంతాల్లో పెట్టొద్దని చెప్తే ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు వాళ్ళు కూడా లేటెస్ట్ మిషన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆ కులవృత్తుల్లో వాళ్ళందరిని అడిగి వాళ్ళ అభిప్రాయ సేకరణ తీసుకుని ఈరోజు మీరు కూడా చూశారు, వాళ్ళకి ఏం కావాలో ఏమిస్తే బాగుంటుందో కనుక్కుని ఈరోజు ప్రభుత్వం ద్వారా ఈరోజు సహకరించడానికి ఇది ఒక అవకాశం చేపట్టడం జరిగింది. ఈరోజు చెప్పాలంటే మీ అందరికీ చెప్పాలి, గతంలో ఆదరణ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే ఈ మాట చెప్పవలసి వస్తుందంటే గతాన్ని గుర్తు చేయాలి మీకు. గతంలో ఆదరణ 1 ఇచ్చాం, చాలా సక్సెస్ఫుల్గా ఇచ్చాం. 2 ప్రవేశపెట్టాం. ఆ 2 ప్రవేశపెట్టినప్పుడు ఆదరణకి ప్రజలందరూ ఈ రాష్ట్రంలో అందరూ కూడా డబ్బులు కట్టుకున్నారు. బెనిఫిషరీ లిస్ట్ సెలక్షన్ అయిపోయింది. ఈరోజు ఇచ్చే టైంలో మనకి ఎలక్షన్ వచ్చిందండి. ఎలక్షన్ కూడా వచ్చింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆదరణ పథకాలన్నీ కూడా ఎక్కడెక్కడ గొడవలు ఉండిపోయినాయండి. అధికారం వచ్చిన తర్వాత కనీసం ఆ స్కీమ్లో సంబంధించినటువంటి ఆదరణ పథకాలన్నీ కూడా ఎవరికి ఇవ్వలేదండి. అలాగే పాడైపోయినాయి అన్నీ కూడా. అవి ఏమైనా కూడా తెలియదు. నేనేమంటే మా ద్వారా ఇప్పుడే రాజకీయ చెప్పారు, మేము కూడా అనేక సందర్భాలు చెప్పాం. ఆదరణ పథకం ద్వారా ఆ స్కీమ్కి సంబంధించినటువంటి కోట్లాది రూపాయలు ఏమైపోయాయి అన్నది ఈ వేదిక ద్వారా ఎంక్వైరీ కూడా పెట్టాలని మీ ద్వారా తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం పేదవాడికి ఇచ్చినటువంటి బలహీన వర్గాలకి ఇచ్చిన ఆదరణ పథకాలు కూడా పెద్ద స్కామ్ చేశారండి, పెద్ద స్కామ్ చేశారు. అందుకే ఇవ్వలేకపోయారు వాళ్ళు. ఈరోజు మీ ద్వారా కూడా కోరుతున్న దాని మీద ఎంక్వైరీ చేసి దాని బాధ్యులు ఎవరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిగా ప్రవేశపెట్టినటువంటి ఆదరణ పథకం 3 ఈ జిల్లాలో ప్రవేశపెట్టినటువంటి చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఎవరికి వాళ్లే మాకు ఇవి ఇస్తే బాగుంటుంది, అవి ఇస్తే బాగుంటుంది, లేటెస్ట్ మిషన్స్ వచ్చాయని వాళ్ళే చెప్పడం జరుగుతుంది. అన్ని కూడా నోట్ చేసుకున్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సభలు పెట్టి ఫీడ్బ్యాక్ తీసుకుని ఏదైతే బలహీన వర్గాలు ఉన్నారో రేపు అందరూ కూడా ఈ ఆదరణ పథకం ద్వారా మీ మీ కులంలో మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మంచి అవకాశం, మళ్ళీ అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ సభ ద్వారా ఈ బలహీన వర్గాల అందరి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మా డిపార్ట్మెంట్ బీసీ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారు కానీ ఎండి గారు కానీ మన జిల్లా ఎన్నుకుని ఉమ్మడి జిల్లాలో మరి బీసీల అభిప్రాయాలు తెలుసుకోవాలి, కుల వృత్తుల అభిప్రాయాలు తెలుసుకోవాలని ఉద్దేశంతో ఇక్కడ రావడం చాలా సంతోషంగా భావిస్తూ, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతో ఆ రోజునే బీసీలు గుర్తుకొస్తారు. ఆయనకి ఆదరణ ఆయన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడల్లా ఒక ఆదరణ కార్యక్రమం పెట్టాడు. మరి ఆదరణలో మరి అనేక మార్పులు కూడా తీసుకొస్తున్నాడు. ఎందుకంటే పాత ఆధారం తీసుకున్నాం, దానికి తగ్గట్టుగా ఆ రోజు చేసాం. ఈ రోజు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది, అభిప్రాయాలు ప్రజల అభిప్రాయాలు పెరిగి అభిప్రాయాలు బట్టి ప్రకారం కుల వృత్తులు కూడా ఎలా అలా వృత్తులు మార్చుకుని టెక్నాలజీతో వెళ్తున్నారు అంతా కూడా. అంచేత దానికి తగ్గట్టుగా యంత్రాలు ఇంకా మంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే గ్రూప్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాస్ట్లీ ఉంటే గ్రూప్ ఇవ్వాల్సి ఉంది. దానికోసం ఇలా అభిప్రాయాలు తీసుకున్నారు, చాలా సంతోషం. దానికి తగ్గట్టుగా 10 మందికి ఉపయోగపడే విధంగా బీసీలో అభివృద్ధికి ఎక్కువ ముందుకెళ్ళే విధంగా ఇవాళ ప్రభుత్వం కృషి చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు కనుక మరి ఈ ఆదాయాన్ని సక్రమంగా కరెక్ట్గా మరి ఇంప్లిమెంట్ చేసే బాధ్యత కరెక్ట్ గారు తీసుకుని మరి ఇంప్లిమెంట్ చేసే విధంగా 10 మందికి ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాను.
వర్క్షాప్ అనేది ఇక్కడ మనం తూర్పుగోదావరి జిల్లాతో ప్రారంభించుకున్నాం. ఎందుకంటే ఇది పాత తూర్పుగోదావరి జిల్లాలోనే ఇప్పుడు మనం మాట్లాడాం. ఎందుకంటే ఇప్పుడు కోనసీమ కానీ లేదంటే రాజమండ్రి జిల్లా నుంచి కూడా మనకి అన్ని కుల సంఘాల వారు కూడా వచ్చారు. సో వీరు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి అభిప్రాయాలు ఇచ్చారు. అయితే ఇంతటితో కాకుండా మీడియా మిత్రులు కూడా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకి, ఎందుకంటే మనకి గతంలో కూడా 1996 సైక్లోన్ తర్వాత మొదట ఆదరణ మనకు పెట్టున్నారు, మీకు గుర్తుండి ఉంటుంది. అప్పుడు చాలా వరకు మన తూర్పుగోదావరి సెంట్రిక్ యాక్టివిటీస్ అప్పుడు కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే పెద్ద జిల్లా కాబట్టి దీనిలో అన్ని రకాల కులాలు, అన్ని వృత్తుల వారు ఉండడం, తర్వాత ఈ వృత్తులతో పాటు ఇక్కడ ఎక్కువ మంది ఆర్టిజాన్ సెక్షన్స్ అనేవి ఎక్కువ ఉండమని మనం గమనించాం. ఆధారం 2 కూడా ఇక్కడ చేసినప్పుడు, స్టేట్ వైడ్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఫీడ్బ్యాక్ చాలా ముఖ్యమని చెప్పేసి, ఇది పెద్ద జిల్లా కాబట్టి ఇక్కడ ఒకసారి వర్క్షాప్ చేద్దామనే ఉద్దేశంతో మొదట ఇక్కడ చేశాం. సో మీరు కూడా ప్రెస్ వారు కూడా ఇక్కడ ఉన్నట్టు పాత మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి ఏది చేస్తే మంచిదనేది మీరు కూడా రాతపూర్వకంగా ఇచ్చినట్టయితే మనం ఒక క్రోడీకరించి ఒక యాక్షన్ ప్లాన్తో మళ్ళీ మేము ఒకసారి ప్రభుత్వం ముందు ఉంచి ఒక స్కీమ్స్ గైడ్ లైన్స్ మేము ఇచ్చినవి కాక మేము ప్రస్తుతం ఏవైతే రూపొందించామో దాన్ని కూడా మార్చుకుని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏది కూడా మనకి ప్రజలకి వృత్తి పని మీద బతికే వారికి ఏదైతే మంచిదైతే అది చేస్తేనే వారి లైవ్లీహుడ్స్, వాళ్ళ జీవనం అనేది గడవడం, జీవనంలో మెరుగుదల అనేది కనబడుతుంది. లేనట్టయితే కష్టం. కాబట్టి ఇప్పుడు అన్ని రకాలైనటువంటి వాళ్ళతో కూడా ఇక్కడ మాట్లాడాం. మాట్లాడిన ఫీడ్బ్యాక్ చాలా చక్కగా వచ్చింది. సో మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయమని అడుగుతున్నాం. ఈ వర్క్షాప్లో పాల్గొన్నటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రాజప్ప గారికి, అదే రకంగా శాసనసభ్యులు గౌరవనీయులు కొండబాబు గారికి, శాసనమండలి సభ్యులు శ్రీమతి పద్మశ్రీ గారికి, ఇంకా మా commissioner and VC and MD BC corporation Mallikarjuna గారికి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఈ వర్క్షాప్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆదరణ 1, ఆదరణ 2 ప్రోగ్రాంలు మనం ప్రారంభించాం. అవి కొంత చాలా వరకు విజయవంతమైనప్పుడు కూడా అక్కడక్కడ పరికరాల పట్ల కొంత అసంతృప్తి, ఒకటి ఫీడ్బ్యాక్ మీద అనేది ఉంది. అయితే ఇప్పుడు పెట్టబోయే ఆదరణ ద్వారా ఆదరణ 3 అని చెప్పేసి దీన్ని పెట్టి దీనికి దాదాపు 1000 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది అలాట్ చేయడం జరిగింది. ఇది విజయవంతంగా అమలు చేయాలని అంటే స్టేక్ హోల్డర్స్ అంటే కుల సంఘాల వారితో, తర్వాత ఈ వృత్తి పని ఎవరైతే చేస్తారో ఆ వృత్తి పని వారితో మాట్లాడి వారికి ఏదైతే లేటెస్ట్ కాలానుగుణ్యంగా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అవసరమో ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇవ్వడం, ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పాటు అవసరమైతే ఇండివిజువల్ నుంచి ఇండివిజువల్కి ఇద్దామా, వ్యక్తిగతాలకి వ్యక్తికే కాకుండా గ్రూపు పరికరాల గ్రూప్ దీన్ని బట్టి కూడా అంటే గ్రూప్ యాక్టివిటీ కింద కూడా చేద్దామనేది ఒక ఆలోచన. దీనికి సంబంధించి వారి యొక్క అభిప్రాయాలు, ఇది విజయవంతం కావాలంటే ఏం చేయాలి అనే దానిపైన మనం దరిదాపు ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు చాలా చక్కగా ఇప్పుడు 28 మంది ఈ సంఘం ఈ వర్క్షాప్లో మాట్లాడారు. అంటే అపార్ట్ ఫ్రమ్ గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులతో గారు కూడా వారు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఈ ఫీడ్బ్యాక్ అంటే అన్ని జిల్లాల్లో ఈ రకంగా వర్క్షాప్ కండక్ట్ చేసి మనం ఏది అవసరమో కుల సంఘాలు, ఎందుకంటే కుల వృత్తులు అనేవి ఈ ఆధునీకరణలో ఎక్కువ దెబ్బతినేవి మనం చూసుకున్నట్టయితే ఈ కులాలే. ఈ కులాలని ఎటువంటి పరిస్థితుల్లోన వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుదల ఇవ్వాలంటే వారికి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏమైనప్పుడు వారు పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవడం, బతకడం కష్టం. కాబట్టి ఈ కులాలతో వారి యొక్క మనోభావాలు తీసుకోవడం, వారు ఏ రకంగా అంటే ఎందుకంటే చాలా కులాలు కొన్ని మృగ్యమయ్యే పరిస్థితులు ఉంటాయి. అటువంటి కులాలని మృగ్యం కాకుండా ఉండడానికి వాళ్ళ వృత్తులకి ఆదరణ కల్పించడంలో భాగంగా ఆదరణ మూడో పథకం ప్రారంభిద్దామనే దానిపైన ముఖ్యమంత్రి గారు మాకు అందరికి ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్, టెక్నాలజీ అప్డేషన్ అనేది చాలా ముఖ్యం. అది చేసినప్పుడు దాని తదనుగుణంగా మార్కెటింగ్ కూడా వాళ్ళకు ఉండాలి. మార్కెట్ లేనప్పుడు ఆ ఉత్పత్తికి సరైనటువంటి గిరాకీ లేనప్పుడు, డిమాండ్ చేసినప్పుడు.
అందరికీ నమస్కారం. మన కమిషనర్ గారు, అలాగే బీసీ వెల్ఫేర్ మల్లికార్జున్ గారు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు, అందరికీ నమస్కారం. Basically Adarana is one of the most respectable initiatives of our state government అని అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ ఆక్యుపేషన్స్ లోని ఎంతవరకు ఎవరెవరు ఉన్నారు, ఇప్పుడు ఆ కరెంట్ ఆక్యుపేషన్స్ లో ఉన్నారా లేదా డైవర్ట్ అయ్యారా అన్నది ఈ ఒక ఇనిషియేటివ్ తీసుకురావడం వల్ల ప్రజల నుంచి తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో ఏంటంటే మనకి ఒక కమ్యూనిటీలో గ్రోత్ ఎంతవరకు వచ్చింది, లేదంటే are they running up to the technology, లేదంటే వెనకబడి ఉండిపోయారా, ఇప్పుడు కూడా వాళ్ళకి ఏంటంటే రిక్వైర్మెంట్స్ అన్నది ప్రభుత్వం సంఘాల వరకు ప్రజల వరకు వచ్చి తద్వారా వాళ్ళ ద్వారానే తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఇది మేము ఇస్తామని అనలేదండి. ప్రభుత్వం ఏమంటుందంటే మీ అవసరాలు బట్టి మీ వృత్తిని పైకి ఎలా తీసుకురావాలి అని చెప్పేసి ఆదరణ పథకం పెట్టడం జరిగింది. ఇందులో చాలా సంఘాలు వచ్చాయి, సక్సెస్ఫుల్ గా వాళ్ళ ఒపీనియన్స్ అందరూ చెప్పడం జరిగింది. కొంతవరకు మహిళలు రాలేదు. కొన్ని వృత్తుల్లో ఏమవుతుందంటే జెంట్స్ ఒకటి చేస్తే మహిళలు ఒకటి చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక మాట్లాడుకున్న ఫిషర్ మ్యాన్ కమ్యూనిటీ నుంచి వచ్చారు. సో మెన్ అడగడంతో వాళ్ళు ఏమంటున్నారు, మనకి బోట్స్ కి సంబంధించింది లేదంటే నెట్స్ కి సంబంధించింది మాట్లాడతారు. సో ఇక్కడ ఏంటంటే మహిళలు ఉన్నారు. సో మహిళలు they take different occupation, like అంటే ఫిష్ సెల్లింగ్ చేస్తారు, ఫిష్ ప్రాన్స్ పీలింగ్ చేస్తారు, లేదంటే they are street vendors గా తిరుగుతారు. ఇలాగేంటంటే వాళ్ళది ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ వాళ్ళ. అంటే ఇప్పుడు వీళ్ళ రిక్వైర్మెంట్స్ వేరు. అంటే మార్కెట్ సెల్లింగ్ లో వాళ్ళకి they require ice boxes. గతంలో చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే ప్రీవియస్ ఆదరణలో మనకి ఐస్ బాక్సెస్ లాంటివి ఇలాంటివి కూడా ఇవ్వడం జరిగింది మహిళలు. సో ఇది కూడా ఏంటంటే విమెన్ నుంచి కూడా వాళ్ళకి ఏంటి కావాలనేది రిప్రజెంటేషన్ తీసుకొని అది కూడా ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ డిఫరెంట్ అంటే కులవృత్తిదారుల్లో మనం ఇక్కడ జెంట్స్ తో మాట్లాడాలి, విమెన్ కూడా how far they are involved in those occupations. అంటే మహిళలకు కూడా ఆ వృత్తికి సంబంధించిన ఏమైనా రిక్వైర్మెంట్స్ అంటే ఈ రకంగా ప్రభుత్వం మీకు పరికరాలు ఇస్తే గానీ ఈ రకంగా మీకు ఆదుకుంటే బాగుంటుంది అన్న దానికి సంబంధించిన కూడా we'll accept the representation. దయచేసి అందరూ కూడా దీన్ని ఒక సక్సెస్ఫుల్ ఇనిషియేటివ్ గా ప్రమోట్ చేయాలని కోరుతున్నాను.
వాళ్ళ ఎకనామిక్ వెసులుబాటును బట్టి వాళ్ళు ఏ వృత్తి చేపట్టినా కానీ వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లాస్ట్ టైం ఆదరణ 2 చూసుకుంటే ఆల్మోస్ట్ అరౌండ్ 6,50,000 అప్లికేషన్స్ వచ్చాయి. ఫైనల్గా మనం అరౌండ్ ఒక 3,54,000 మనం ఎలిజిబుల్ చేయడం జరిగింది.
అది ఎన్ని యూనిట్లు ఎలా అనుకున్నారు?
అదేనండి, ఇప్పుడు ఇంతకుముందు అంటే యూనిట్స్ అనేది depends on the slab system. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైం మనకు 10,000, 20,000, 30,000 స్లాబ్ ఉండేది. సో ఇప్పుడు 10,000 అనేది ఇప్పుడు వెసులుబాటు అంటే రిలవెన్స్ పోయింది కాబట్టి అట్లీస్ట్ 20, 30, 40 అట్లా స్టార్ట్ చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశంగా ఉంది. అది ఇండివిజువల్గా ఇచ్చేది. అలాగే దీంతో పాటు ఇప్పుడు అంటే గౌరవ ఎమ్మెల్యేలు కానీ లేదంటే ప్రజలు కూడా ఇండివిజువల్గా కాకుండా గ్రూప్ యూనిట్గా ఇస్తే క్లస్టర్ ఫార్మేషన్ చేసి కొద్దిగా ఎక్కువ ఎక్స్పెండిచర్ గల ఇన్స్ట్రుమెంట్లు ఇవ్వగలిగితే వాళ్ళ ఆర్థికంగా బెటర్గా వాళ్ళు బెనిఫిట్ అయ్యే విధంగా ఉంది. సో అది కూడా మేము సీఎం గారికి తీసుకెళ్ళి గ్రూప్ యాజ్ ఏ హోల్ కూడా ఒక యూనిట్ స్టార్ట్ చేయాలనేది ఉద్దేశంగా ఉంది.
మార్కెటింగ్ సౌకర్యం.
బ్యాంక్ ఏం సంబంధం లేదు, ఎక్స్క్లూజివ్గా 90% సబ్సిడీ ఉంటుంది. ఒకవేళ సీఎం గారు సమ్మతిస్తే 10% లాస్ట్ టైం లాగే కాంట్రిబ్యూషన్ మోడల్ తీసుకువెళ్తాం.
మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ప్లేస్ ఏమైనా?
అంటే ప్రస్తుతానికి మేము అంటే ఈ ఆదరణలో బేసిక్గా ఇంప్రూవ్డ్ టూల్ కిట్స్ ఇవ్వడమే మేజర్ అంశము. ఒకసారి ఇవన్నీ మాకు ఒక అంటే ఆన్లైన్లో డేటా అంతా మేము క్యాప్చర్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సీఎం గారు ఎలాగో మనకు P4 model కానీ, అలాగే one family one entrepreneur model మనకు they taking it forward. So ఆ మోడల్లో భాగంగా వీళ్ళు ఒకసారి కుదురుకున్న తర్వాత ఆ ప్రొఫెషన్లో వీళ్ళందరినీ మళ్ళీ ఎంతమంది వీళ్ళు ఎంఎస్ఎంఈ కేటగిరీ కింద వస్తారో ఐడెంటిఫై చేసి దాంట్లో మళ్ళీ ఎన్రోల్ చేసి వాళ్ళకి ఎంఎస్ఎంఈ తరపున ఏదైనా ట్రైనింగ్ ప్రాసెస్ కానీ, లోన్ టాపప్ కానీ ఇవన్నీ ఏమైనా ఉంటే వాళ్ళని ఆ ఫోల్డ్లో కూడా తీసుకురావడం జరుగుతుంది.